కర్నూలు జిల్లా గోనెగండ్ల పెద్దమరవీడులో దారుణం చోటు చేసుకుంది. వెంకటేష్ అనే యువకుడు బంగారం కోసం తన నాన్నమ్మను దారుణంగా హత్య చేశారు. అయితే తన తల్లి కనిపించడం లేదంటూ వెంకటేష్ తండ్రి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. పోలీసుల విచారణలో అనుకోని నిజాలు బయటకు వచ్చాయి. డబ్బుల కోసం తానే నానమ్మను చంపి ఇంట్లో పూడ్చిపెట్టినట్లు మృతురాలి మనవడు వెంకటేష్ అంగీకరించారు. దీంతో పోలీసులు కేసు నమోదు చేసి నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. కర్నూలు జిల్లా గోనెగండ్ల పెద్దమరవీడులో దారుణం చోటు చేసుకుంది. వెంకటేష్ అనే యువకుడు బంగారం కోసం తన నానమ్మను దారుణంగా హత్య చేశారు. అయితే తన తల్లి కనిపించడం లేదంటూ వెంకటేష్ తండ్రి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. పోలీసుల విచారణలో అనుకోని నిజాలు బయటకు వచ్చాయి. డబ్బుల కోసం తానే నానమ్మను చంపి ఇంట్లో పూడ్చిపెట్టినట్లు మృతురాలి మనవడు వెంకటేష్ అంగీకరించారు. దీంతో పోలీసులు కేసు నమోదు చేసి నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు.